భోజనం కూడా దొరకడం కష్టమైంది బాబాగారి కుటుంబానికి. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని సంవత్సరాలు గడిపారట తిండి లేక. ఒక పూట తింటే ఇంకో పూట ఉపవాసం వాళ్ళ పరిస్థితి. మళ్ళీ తిరిగి 1945లో పర్భణి జిల్లా టాకలి గ్రామానికి వచ్చి మళ్ళీ నివసించారు. పాట్నాపూర్కి వచ్చిండ్రు 35 సంవత్సరంలో, మళ్ళీ టాకలి గ్రామానికి మళ్ళీ వలసలు. ఇక్కడ పని దొరుకుతలేదు, మాకు జీవనోపాధి కష్టమైంది, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. ఇక్కడే ఉండి కుటుంబ నిర్వహణ చేశారు. కుటుంబం ఎక్కువైపోయింది బాబాగారి కుటుంబంలో, నలుగురు సంతానం అయిపోయింది. దీనితో ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోయింది, ఇంకా దారిద్ర్యం ఎక్కువ అయిపోయింది. వీళ్ళ కుటుంబ పోషణకై జీవితంలో ఇక్కడ నుండి అక్కడికి, ఎక్కడికి బాయనరావు సవాల్ నుండి టాకలికి, టాకలి నుండి పాట్నాపూర్కి, పాట్నాపూర్ నుండి మళ్ళీ పర్భణి, ఇట్లా ఇట్లా మధ్యలో ఇటు తిరుగుతూ ఉంటే బాబాగారి బాల్యం అంతా ఇళ్ళనే గడిచిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఎంత కష్టం చేసినా వీరి దుర్దశ, దారిద్ర్యం అంతం కాలేదు. ఈ దారుణ పరిస్థితి వల్ల పర్భణి జిల్లా నుండి మళ్ళీ 1947లో పాట్నాపూర్ గ్రామానికి వచ్చి స్థిరపడ్డారు. మళ్ళీ రెండోసారి మళ్ళీ పాట్నాపూర్కి వచ్చారు 47వ సంవత్సరంలో. ఎన్ని కష్టాలు పడినా గాని తన కుటుంబానికి పేదరికంతో పాటు దారిద్ర్యం వెంటాడుతూ ఉంటుండే. బాబాగారి తండ్రి గారు తన జీవిత కాలంలో ఎప్పుడు కూడా ఒక జత కొత్త దుస్తులు కూడా ధరించలేదు. దొండి బాబా ఎప్పుడు కూడా కొత్త దుస్తులు కుట్టించుకున్నది లేదు, వేసుకున్నది లేదు. పండగలు వచ్చినా ఎంత తీపి వంటలు, స్వీట్లు కూడా, బూరెలు అటువంటి వంటలు కూడా చేసుకుని తిన్నది కూడా లేదు వాళ్ళ రోజు. ఆ సమయం కూడా రాలేదు అంటున్నాడు అట్లా చేసుకునేది. అంటే ఇంత ధాన్యం అన్నీ ఉంటేనే చేసుకునేది, ఎక్కడికి వెళ్ళొస్తారు చేసుకునేది. అంతటి దరిద్రం కుటుంబం అంతా ఆర్థిక పరిస్థితి ఇదైపోయింది. ఇటువంటి దుర్భరమైన జీవితం గడుపుతూ వచ్చారు. బాబాగారు తన బాల్యకాలంలో గతించిన కఠోరమైన కాలాన్ని గుర్తు చేస్తూ ఇలా అంటారు, ఆ సమయంలో మా తండ్రి గారు మా కోసం చాలా కష్టాలు అనుభవించారు. ఇదంతా బాబా చెప్తేనే రాసింది. గణపతి గురూజీకి బాబా గారు చెప్పారు కాబట్టి ఇదంతా రాయడం జరిగింది. తన జీవితంలో ఎన్నడూ కూడా కొత్త వస్త్రాలు ధరించడం నేను చూడలేదు అంటున్నాడు బాబాగారు. బాబాగారు 10 ఏళ్ల పిల్లడే.
నేను ఎప్పుడు మా నాన్న కొత్త దుస్తులు ధరించంగా నేను చూడలేదు. అయితే ఇటువంటి వికట పరిస్థితుల్లో మమ్మల్ని అక్క జానకీబాయి, చిన్న చెల్లె జాయిబాయి, చిన్న తమ్ముడు చంపత్ ఇంగ్లే, బాబాగారి తన సాన్నిధ్యంలో తండ్రి దొండిబా ఇంగ్లే కూర్చోబెట్టుకొని ఇలా అనేవారు. ఇంకా ధైర్యం చూడండి, అంత పరిస్థితుల్లో తినడానికి ఒక పూట ఉంటే లేకున్నా కూడా మానవ జీవితంలో మనిషికి సహన శక్తి, ధైర్యం ఉండాలి అంటున్నాడు. పిల్లలందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని, మనకు పేదరికం ఉన్నా సరే కానీ మనిషికి ఏం కావాలి? సహనం, సహనం, శక్తి, ధైర్యము ఉండాలి. అదే మనకు మంచి మార్గం చూపిస్తుంది. ఎంత పెద్ద మంచి మాటలు సత్యవాక్కు పలికిండు. లేకపోవచ్చు, కానీ సహనం, ధైర్యం మనిషిలో ఉంటే అదే మనకు మంచి మార్గం చూపిస్తుంది అని పిల్లల్ని కూర్చోబెట్టుకొని, హక్కున కూర్చోబెట్టుకొని ఇట్లా ఒడిలో చెప్తున్నాడు. ఎల్లప్పుడూ కూడా ఈ పరిస్థితి ఇలాగే ఉండదు. మనకెప్పుడు కూడా ఈ పేదరికం పరిస్థితి ఇలాగే ఉండదు. మనకు కూడా ముందు ముందు మంచి రోజులు వస్తాయని విశ్వాసంతో భవిష్యవాణి బాబాజీ తండ్రి గారు తన పిల్లలకు చెప్పేవారు.